ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారికి ఆరోగ్యరీత్యా, ఉద్యోగరీత్యా పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2024వ సంవత్సరం సెప్టెంబర్ మాసం కన్యారాశి వారి గోచార ఫలితాలు. ఈ నెలలో కన్యారాశి వారికి ఒడిదుడుకులతో కూడి ఉంది. కొన్ని సందర్భాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, కానీ ఇతర విషయాలలో ఈ నెల మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. నెల మొత్తం బృహస్పతి 9వ ఇంట్లో ఉంటాడు. బృహస్పతి దృష్టి మీ రాశిపై ఉంటుంది. మంచి నిర్ణయాలు తీసుకోవడంలో మీకు సహాయం చేస్తుంది. అలాగే 9వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు మీ రాశిలో ఉండటం వలన రాజయోగ ప్రభావం ఉంటుంది. అయితే ఈ మాసం ప్రారంభంలో రాశి అధిపతి బుధుడు 11వ స్థానంలో ఉండటం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. 12వ ఇంట్లో సూర్యుడు, 6వ ఇంట్లో శని ఉండడం వలన ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగులు ఎలాంటి సమస్యలలోనూ చిక్కుకోకుండా ఉండాలి. ఈ నెల మంచి ఉద్యోగ విజయాన్ని తీసుకొస్తుంది. ఇతరులు మీ శ్రమతో ఆకట్టుకుంటారు. వ్యాపారులకు ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. వ్యాపార పర్యటనలు విజయవంతమవుతాయి. మీ కంపెనీని ముందుకు తీసుకువెళ్లడంలో మీరు విజయవంతమవుతారు. నెల మొదటి భాగంలో ప్రేమ సంబంధాలకు నిరాడంబరంగా ఉంటుంది, కానీ ద్వితీయార్థంలో మెరుగుపడే అవకాశం ఉంది. మీరు మీ జీవిత భాగస్వామి వద్ద ఏదైనా విషయాన్ని దాచి ఉంచకూడదు. అలా ఏదైనా దాచి ఉంచడం వలన సందేహాలను కలిగిస్తుంది. మీ మనస్సులో ఉన్నదాన్ని పూర్తిగా చేయడానికి ప్రయత్నించాలి. వివాహితులైన వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఒకవైపు మీ సంబంధంలో ప్రేమ మరియు అభిరుచికి అవకాశాలు ఉంటాయి, కానీ పరస్పర వివాదాలు కూడా ఉండవచ్చు. జాగ్రత్తగా కొనసాగండి. మాసం ప్రారంభం ఆరోగ్యానికి అద్భుతంగా ఉంటుంది, కానీ చివరి భాగంలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. విద్యార్థులు విద్యాపరంగా అద్భుతమైన ప్రతిభను సాధిస్తారు. మీ దృష్టిని కొనసాగించడంలో మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు, కానీ మీరు క్రమంగా మీ మార్గాన్ని కనుగొంటారు. కుటుంబ జీవితంలో కొంత ఆనందం ఉంటుంది. మీకు కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. ఇది పనిలో విజయాన్ని సాధించడంలో మీకు సహాయపడుతుంది. ఇక కన్యా రాశి వారి కుటుంబ జీవితానికి సంబంధించి ఈ నెల కుటుంబానికి అనుకూలంగా ఉంటుంది. ద్వితీయ స్థానాధిపతి అయిన శుక్రుడు ఈ మాస ప్రారంభంలో మీ రాశిలో ఉండటం వలన కుటుంబ సభ్యులు మీకు ఏ పనిలోనైనా సరే సహకరిస్తారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి దృష్టి కూడా మొదటి ఇంటిపై ఉంటుంది. మంచి నిర్ణయాలు తీసుకోవడంలో మీకు సహాయం చేస్తుంది. శుక్రుడు సెప్టెంబర్ 18న అనగా సెప్టెంబర్ 18వ తారీఖున నెల చివరి భాగంలో తులారాశిలో మీ రెండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ కాలం కుటుంబానికి ఆనందాన్ని అందిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఒకరినొకరు సమాన గౌరవంతో చూస్తారు. ఇల్లు అభివృద్ధి చెందుతుంది. ఇంట్లో కూడా ఒక పార్టీని నిర్వహించవచ్చు. స్నేహితులు వస్తారు. ఇంట్లో ఆనందం ఉంటుంది. ఒకరి వివాహం గురించి కూడా చర్చ జరగవచ్చు. నాలుగవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో కూర్చుంటాడు. ఈ పరిస్థితి కుటుంబ ఆనందాన్ని కూడా పెంచుతుంది. అయితే 10వ ఇంటిలోని కుజుడు నాలుగవ ఇంటిని చూస్తాడు. ఇది కొంత ఘర్షణకు కారణమవుతుంది. అయితే ఇది ఉన్నప్పటికీ కుటుంబ జీవితంలో ప్రేమ మనుగడ సాగించే బలమైన అవకాశం ఉంది. మీ తోబుట్టువులు, సోదరీమణులు మీ పనిలో సమానంగా సహకరిస్తారు. వారి సలహా లేదా సహాయంతో మీరు విజయానికి మంచి అవకాశం ఉంటుంది. మీకు పనిలో సమస్య లేదా సవాలు ఉంటే మీరు మీ సోదరులు, సోదరీమణుల నుండి సహాయం పొందవచ్చు. అతను మీకంటే పెద్దవాడైనా లేదా చిన్నవాడైనా మీకు ప్రయోజనకరమైనది అయి ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగాల విషయానికి వస్తే కన్యారాశి వారికి ఈ నెల కెరియర్ పరంగా సానుకూలంగానే ఉంటుంది. 10వ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ నెల ప్రారంభంలో 11వ ఇంట్లో ఉంటాడు. ఇది మీకు అనుకూల పరిస్థితిని సూచిస్తుంది. మీ మానసిక చురుకుదనం మరియు కమ్యూనికేషన్ శైలి మిమ్మల్ని పోటీలో ముందుంచుతుంది. ఫలితంగా వృత్తిపరమైన విజయం లభిస్తుంది. బుధుడు సెప్టెంబర్ 4వ తేదీన 12వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఆఫీసులో అధిక బిజీని కలిగిస్తుంది. మీ అసైన్మెంట్ను పూర్తి చేయడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. దూర ప్రయాణాలకు అవకాశం ఉండవచ్చు, కానీ మీరు మీ ఉద్యోగానికి ప్రాధాన్యతనిస్తారు. సెప్టెంబర్ 23వ తేదీన బుధుడు మీ రాశిలోని కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయం పనికి మరింత అనుకూలంగా ఉంటుంది. మీరు సీనియర్ అధికారుల నుండి కూడా సహాయం అందుకుంటారు. పంచమాధిపతి 6వ ఇంటికి అధిపతి అయిన శని ఈ నెల మొత్తం 6వ ఇంట్లో తిరోగమనంలో ఉంటాడు. పనిలో మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాడు, కానీ మీరు మీ ప్రయత్నాల నుండి వెనక్కి తగ్గరు. సూర్యుడు 12వ ఇంట్లో ఉండి శని దృష్టిలో ఉంటాడు. కాబట్టి మీరు ఈ నెల ప్రారంభంలో పరుషమైన మాటలు మాట్లాడటం లేదా ఎవరితోనూ గొడవ పడటం మానుకోవాలి. 16వ తేదీన సూర్యుడు రాశి మారినప్పుడు ఈ నెల ద్వితీయార్థంలో ఈ స్థానం మరింత మెరుగుపడుతుంది. ఇక కన్యారాశి వారు వ్యాపారస్తులైతే గనక ఈ నెలలో వారికి వ్యాపారపరంగా మిశ్రమంగా ఉంటుంది. సప్తమ స్థానాధిపతి అయిన బృహస్పతి 9వ స్థానంలో ఉండటం వలన మీకు వ్యాపార ప్రయాణాలకు కారణమవుతుంది. రాహువు ఈ నెల మొత్తం సమయంలో క్షమించాలి. ఈ నెల మొత్తం సప్తమంలో ఉండటం వలన మీరు అసాధారణ పరిస్థితులకు గురవుతారు. మీరు మీ వ్యాపారంలో గణనీయమైన మార్పులు చేస్తూనే ఉంటారు. వాటిలో కొన్ని ప్రయోజనకరంగా ఉంటాయి, కొన్ని హానికరంగా ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ముందుకు సాగాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఈ నెల ప్రారంభంలో శుక్రుడు 7వ ఇంటిని చూస్తాడు. ఇది వ్యాపారానికి లాభదాయకంగా ఉంటుంది. నెల రెండవ భాగంలో సూర్యుడు, బుధుడు మీ రాశిలో కూర్చుని 7వ ఇంటిని చూస్తారు. మీ వ్యాపారంలో సమస్యలను అధిగమించడానికి మీ తెలివితేటలను ఉపయోగించుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ రాహువు ఈ మాసమంతా 7వ ఇంటిలో ఉంటాడు. హెచ్చుతగ్గులకు కారణమవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యా రాశి వారి ఆర్థిక స్థితి విషయానికి వస్తే ఈ నెల ప్రారంభంలో బుధుడు 11వ ఇంట్లో కూర్చొని మీ ఆదాయాన్ని పెంచడంలో సహకరిస్తాడు. కానీ 12వ ఇంట్లో సూర్యుడు ఉండటం మరియు శనిదేవుని యొక్క దృష్టి దానిపై ఉండటం ఇది మీ ఖర్చులను పెంచుతుంది. దానిని అనుసరించి సెప్టెంబర్ 4వ తేదీన మీ రాశి అధిపతి బుధుడు 12వ ఇంటికి మారడం వల్ల మీ ఖర్చులు మరింత పెరుగుతాయి. మీ ఆదాయం స్థిరంగానే ఉంటుంది. ఆ తర్వాత సెప్టెంబర్ 23వ తేదీన బుధుడు కన్యారాశిలో సూర్యుడితో చేరతాడు. దీనివల్ల ఖర్చులు మరింత పెరుగుతాయి. మీ ఆదాయం సాధారణంగానే ఉంటుంది. ఫలితంగా ఈ మాసం సామాన్యంగా ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యానికి ఈ మాసం మేలు చేస్తుందని చెప్పాలి. ఈ సెప్టెంబర్ మాసం ప్రారంభంలో 11వ ఇంట్లో ఉండటం వలన రాశి అధిపతి ఆరోగ్యాన్ని బలపరుస్తాడు. బృహస్పతి యొక్క దృష్టి కూడా మొదటి ఇంటిపై ఉంటుంది. ఇది మీకు ఆరోగ్యాన్ని పొందడంలో సహాయపడుతుంది. అయితే మీ రాశిలో కేతువు, సప్తమములో రాహువు యొక్క దృష్టి, చతుర్థములో ఉన్న కుజుడి యొక్క దృష్టి జన్మరాశిపై ఉంటుంది. శనిదేవుని తిరోగమనంలో 6వ ఇంట్లో ఉంటుంది. కొన్ని ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. కాబట్టి మీరు మీ పక్షాన ఏదైనా సమస్యలను కలిగించే పని చేయకుండా ఉండాలి. మీకు కంటి చూపు సమస్యలు లేదా మీ ఎముకలు లేదా కీళ్లలో నొప్పి రావచ్చు. వాటిని నివారించడానికి ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం పౌష్టికాహారాన్ని తినండి. మీ కళ్ళను శుభ్రమైన నీటితో శుభ్రం చేసుకోండి. ఆరోగ్యకరమైన జీవన శైలిని నిర్వహించండి. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడానికి ధ్యానం చేయండి. ప్రేమ, వివాహం మరియు వ్యక్తిగత సంబంధాల విషయానికి వస్తే ప్రేమ జీవితాన్ని పరిశీలించినట్లయితే కనుక మీరు ప్రేమ సంబంధంలో ఉంటే బుధుడు, బృహస్పతి మరియు అంగారకుడి దృష్టి ఈ నెల మొత్తం 5వ ఇంట్లో ఉంటుంది. ప్రేమ భాగస్వామ్యాలలో హెచ్చుతగ్గులు ఉంటాయి. ఈ సమయంలో మీ ప్రియమైన వ్యక్తి నుండి ఏమీ దాచవద్దు. ఎందుకంటే అలా చేయడం వలన వారి మనస్సులో అనిశ్చితి పెరుగుతుంది. అపార్థాల కారణంగా మీ సంబంధంలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడవచ్చు. ఏది జరిగినా మంచిది లేదా ప్రతికూలమైనది, మీరు దానిని మీ ప్రియమైన వారికి స్పష్టంగా తెలియజేయాలి. లేకపోతే మీ సంబంధంలో ఉద్రిక్తతలు పెరుగుతాయి. ఒకరిపై ఒకరు పగ పెంచుకోవడం విచ్ఛిన్నానికి దారితీయవచ్చు. ఐదవ ఇంటికి అధిపతి అయిన శని కూడా ఈ నెలలో ఆరవ ఇంట్లో తిరోగమనంలో ఉంటారు. మీరు తగినంతగా కష్టపడితే మీ సంబంధం ఆశాజనకంగా ఉంటుంది. మీరు ఈ అంశాలను గుర్తుంచుకోవాలి. సెప్టెంబర్ 18వ తేదీన శుక్రుడు రెండవ ఇంటికి వెళ్ళిన తరువాత మీరు మీ ప్రేమపూర్వక మాటలతో మీ భాగస్వామి హృదయాన్ని గెలుచుకోవడంలో ప్రభావవంతంగా ఉంటారు. మీరు ఈ ఇబ్బందుల నుండి క్రమంగా బయటపడతారు. వివాహితుల విషయానికొస్తే రాహువు ఈ నెల మొత్తం సప్తమంలో ఉంటాడు. శుక్రుడు ఈ నెల మొదటి భాగంలో ఏడవ ఇంటిని చూస్తాడు. ఫలితంగా మీరు మీ వైవాహిక జీవితంలో కొంత స్థాయి వరకు శృంగారభరితంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామికి ఏదైనా మంచి చేయాలని కూడా కోరుకుంటారు. దీని వలన మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఆప్యాయత కలిగి ఉంటారు. ఏడవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ జీవిత భాగస్వామితో చాలా దూరం వెళ్ళడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీరు మతపరమైన ప్రదేశానికి కూడా వెళ్ళవచ్చు. ఇది మీ సంబంధానికి కొత్త జీవితాన్ని ఇస్తుంది. ఈ నెల చివరి భాగంలో సూర్యుడు, బుధుడు మీ రాశిలోకి ప్రవేశిస్తారు. అతని దృష్టి అక్కడి నుంచి ఏడో ఇంటిపై ఉంటుంది. అక్కడ రాహు కూర్చుని ఉంటాడు. ఈ కాలం మీ వైవాహిక జీవితంలో కొంత ఉద్రిక్తతను కలిగిస్తుంది. మీకు మీ జీవిత భాగస్వామితో గొడవలు ఉండవచ్చు. కాబట్టి మీరు ఈ కాలమంతా కూడా ఓపికగా ఉండాల్సి ఉంటుంది. ఇక కన్యారాశిలో ఉన్న విద్యార్థుల విషయానికి వస్తే సెప్టెంబర్ నెలలో కొన్ని సమస్యల తర్వాత విద్య బాగుంటుంది. వీరు తమ చదువులపై సరైన దృష్టిని కేంద్రీకరించడానికి ఏకాగ్రతతో ఉండేందుకు తగిన నిద్ర పొందాలి. తగిన విధంగా నిద్రపోవాలి. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. స్థానికులు సబ్జెక్ట్ నేర్చుకోవడంలో మరియు వారి జ్ఞానాన్ని విస్తరించడంలో ఉపాధ్యాయులు లేదా గురువుల నుండి మంచి మద్దతు పొందవచ్చు. ఈ నెల ద్వితీయార్థంలో వారి తెలివితేటలు మెరుగవుతాయి. విదేశాల్లో విద్యను పొందాలనుకునే విద్యార్థులు కూడా సెప్టెంబర్లో తమ కార్యక్రమాలలో విజయం సాధిస్తారు.
ఇప్పుడు కన్యారాశి వారు పాటించవలసిన పరిహారముల గురించి తెలుసుకుందాం. కన్యారాశిలో ఉన్నవారు ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. అదేవిధంగా శనివారం నాడు చీమలకు ఆహారాన్ని వేయాలి. ఇవండి ఈ నెల కన్యారాశి వారి గోచార ఫలితాలు. ఇదే విధంగా మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే గనక ఒక్క లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.